ప్రియులారా, బాగున్నారా? బైబిల్ ఏం చెప్తుందనంటే ఆయన పరిశుద్ధ నామమును బట్టి అతిశయించాలట. కొందరైతే తమకున్నటువంటి అందాన్ని బట్టి, ఆస్తిని బట్టి, అలాగే పలుకుబడిని బట్టి, జ్ఞానమును బట్టి, ఉద్యోగము, వ్యాపారము, అలాగే సమృద్ధిని బట్టి అతిశయిస్తారు. కానీ అవన్నీ కూడా సెకండరీ. ప్రైమరీగా మనం అతిశయించాల్సింది ప్రభువును బట్టి, ప్రభువు నామమును బట్టి. అంతేకాదు, అది పరిశుద్ధ నామం అట. ఎందుకనంటే ఆ నామములో ఎన్నో గొప్ప కార్యాలు, ఎన్నో గొప్ప మేలులు, అలాగే విడుదల కలిగేటువంటి గొప్ప సాక్ష్యాలుగా, సమస్యలను సాక్ష్యాలుగా మార్చుకునేటువంటి గొప్ప అనుభూతి, గొప్ప కృప ఉంది. కాబట్టి నీ జీవితంలో నువ్వు నాకేమీ లేదు, నాకెవరూ లేరు, అలాగే నన్ను ఓదార్చేవారు లేరు, నేను బలహీనుణ్ణి అని ఎప్పుడు అనుకోవద్దు. నువ్వు ప్రభువు నీతో ఉన్నారు. ఆయన నామమును బట్టి అతిశయించు. కుంగుబాటు నుండి, అలాగే దుఃఖము నుండి బయటపడటానికి, ధైర్యము తెచ్చుకోవడానికి నీతో ప్రభువు ఉన్నారు. ఆయన నామము పరిశుద్ధ నామము, దాన్ని బట్టి అతిశయించాలట. Praise God.